ఈ దేశంలో సంపద సృష్టించబడాలి. ఈ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగానికి ఉద్యోగులు ఇయ్యాలంటే ఈ దేశం ఆర్థిక స్వావలంబనతో ఉండాలి. ఈ దేశంలో పేదరికం పోవాలంటే ఈ దేశంలో పేదరికాన్ని రూపుమాపేటువంటి ఆర్థిక వెసులుబాటు రావాలి. ఇవి రావాలంటే సంపద సృష్టించాలి. ఈరోజు సంపద సృష్టికర్తలు కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు, శ్రామిక ప్రజలు, సంపద సృష్టికర్తలైనటువంటి ఈ వర్గాల
తిరగబడాలా, ఆ రకంగా రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ప్రజల్ని చైతన్యవంతం చేసేటటువంటి పోరాటాల్ని ఈ ప్రజా సంఘాల వేదిక ద్వారా గ్రామ గ్రామాన తెలియజేసి ప్రజల్ని చైతన్యవంతం చేసి బీజేపీ ఒక మతోన్మాద పార్టీ మాత్రమే కాదు, ఆ ప్రమాదమే కాదు, ఆ రకంగా ఆర్థికంగా కూడా మనల్ని దోచుకుంటున్నటువంటి పార్టీ అది. కేవలం బడా పారిశ్రామికవేత్తలకు అనుకూలమైనటువంటి పార్టీ తప్ప అది హిందువులకు అనుకూలమో లేకపోతే ధనిక వర్గాల పేదవాళ్ళకు అనుకూలమైనటువంటి పార్టీ కాదు అనే విషయాన్ని మనం స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. అలాంటి చైతన్య కార్యక్రమాన్ని మనం గ్రామ గ్రామాన తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఒకవైపు శ్రామిక వర్గానికి, రెండో వైపు సామాజిక న్యాయానికి, మరోవైపు రాష్ట్ర ప్రజానికానికి వ్యతిరేకంగా ఉంది ఈ బడ్జెట్. ఈ రాష్ట్రానికి నిధులు కేటాయించలేదు, ఏ ఒక్క ప్రాజెక్టును జాతీయ హోదా ప్రకటించలేదు, పాలమూరు రంగారెడ్డి గురించి మాట్లాడడం లేదు, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడడం లేదు, హైదరాబాద్లో మెట్రో లైన్ ఇంకొక లైన్ వేయాలంటే దానికి నిధులు కేటాయించడం లేదు, మూసీ నది ప్రక్షాళన కోసం నిధులు కావాలంటే కేటాయించడం లేదు, హైదరాబాద్ పక్కన ఫోర్త్ సిటీ అంటున్నారు, దానికి రోడ్డు కావాలంటే దానికి నిధులు కేటాయించడం లేదు. అలాగే అనేక రకాలుగా విభజన హామీలో ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ అమలు జరగడం లేదు. ఆ రకంగా రాష్ట్ర ప్రజానీకానికి వ్యతిరేకంగా ఉంది, రాష్ట్ర ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఉంది. ఇక్కడ ఉండేటటువంటి ప్రతిపక్ష పార్టీ కాబట్టి బీజేపీకి వ్యతిరేకంగా ఉంది కాబట్టి బీజేపీ ప్రభుత్వం రావాలంటే ఇక్కడ ప్రజలంతా కూడా నిధులు కేటాయించకుండా ఈ రకమైనటువంటి పద్ధతుల్లో ఇక్కడ తాను బలపడాలని, తాను పెరగాలని, డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలంటే తప్పకుండా ఇక్కడ బీజేపీ కలవాలంటటువంటి కుట్ర అక్కడ ఆపు దగ్గర చేసినట్టు ఇక్కడ తెలంగాణలో ఆ ప్రయత్నం చేయబోతుంది. అందుకే తెలంగాణ ప్రజానీకానికి వ్యతిరేకంగా ఉంది. అందుకే మన రాష్ట్రానికి ఇది వ్యతిరేకమైనటువంటి బడ్జెట్. ఈ బడ్జెట్ ను మళ్ళీ పునఃసమీక్షించి ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించడం కోసం పూనుకోవాలా. ఆ రకంగా పూనుకోకపోతే ఈ రాష్ట్రంలో బీజేపీని, బీజేపీ నాయకుల్ని, ప్రజలను చైతన్యం చైతన్యవంతం చేసి గ్రామ గ్రామాన అడుగు పెట్టనటువంటి పరిస్థితికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఈ సందర్భంగా నేను బీజేపీ రాష్ట్ర నాయకుల్ని కూడా డిమాండ్ చేస్తున్నా. ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, ఇద్దరు మంత్రులు ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఏం బీకడానికి ఉన్నారు మీరంతా అని చెప్పి అడుగుతున్నా నేను.
ఎవరికి ఊడిగం చేయడానికి ఉన్నారు మీరు? కిషన్ రెడ్డి, బండి సంజయ్. మీరే రాష్ట్ర ప్రజానికానికి అంత అన్యాయం జరుగుతుంటే, శ్రామిక సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా అన్యాయం జరుగుతుంటే నోరెత్తి మాట్లాడకుండా ఉండినటువంటి వాళ్ళంతా కూడా మీరంతా అంత చౌట దద్దమ్మలైతే రాజీనామా చేసి బయటికి వెళ్ళండి. అప్పుడు ప్రజలే తేల్చుకుంటారు ప్రభుత్వంతోనా. అందుకే మీరు ఈ బడ్జెట్ ని రాష్ట్ర ప్రయోజనాల కోసం అక్కడ పార్లమెంట్ లో మాట్లాడండి, లేకపోతే మీరు రాజీనామా చేయండి. ఒకవేళ రాజీనామా చేయకపోతే గ్రామ గ్రామాన ప్రజలు తిరగబడి మిమ్మల్ని నిలదీసేటటువంటి కార్యక్రమానికి పూనుకుంటారని హెచ్చరిస్తా ఉన్నాను. ఆ రూపంలో ఈ బడ్జెట్ కు సంబంధించినటువంటి ప్రతి సామాన్యమైనటువంటి పేదవాడికి ఈ బడ్జెట్ గురించి తెలవాలా. బడ్జెట్ అంటే అర్థం కాని విషయంగా ఉంది, కానీ ప్రతి కూలి వాడికి ఈ బడ్జెట్ లో తనకెట్లా అన్యాయం జరుగుతుందో చెప్పగలగాల. కార్మికుడికి ఎట్లా అన్యాయమో, రైతుకి ఎట్లా అన్యాయమో, దళిత గిరిజన బలహీన వర్గాలకు ఎట్లా అన్యాయమో చెప్పగలిగితేనే, చైతన్యవంతం చేయగలిగితేనే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అంతకంటే వేరే మార్గం లేదు. ఆ రకమైనటువంటి పోరాటాలకు అది ఆస్కారం అవుతుంది. ఆ కార్యక్రమాన్ని ఈ సందర్భంగా నిర్వహించాలని చెప్పి కోరుతున్నాను. అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేక వాగ్దానాలు చేశాడు. గతంలో దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెట్టాడు. కానీ కేటాయింపులు ఏవి సరిగ్గా అమలు జరగలేదు, వాగ్దానాలు ఏవి అమలు జరగలేదు. ఇప్పుడు ఇచ్చేటటువంటి బడ్జెట్లోనైనా వాగ్దానాలు అమలు జరిగేటట్టుగా ప్రతిపాదనలు పెట్టాలా? దాదాపు ఇరవై ఎనిమిది లక్షలకు పైగా ఇల్లు లేనటువంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్ల పేరుతో నిర్మా నిర్మాణం చేపట్టేటటువంటి కార్యక్రమానికి నిధులు కేటాయించాలా? ముందే ప్రతిపాదనలు పెట్టమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈసారి కూడా మోసం చేస్తా గతంలో కేసీఆర్ లాగంటే ఎక్కడ రాష్ట్రంలో ప్రభుత్వ భూములు ఖాళీగా ఉంటే అక్కడ ప్రజా సంఘాల జెండాలు పాతి పేదవాడికి గుడిసె లేని వాడికి ఇల్లు లేని వాడికి గుడిసె వేయించి ఎర్ర జెండా, బ్లూ జెండా, గ్రీన్ జెండా, జల్ల తెల్ల జెండా, ప్రజా సంఘాల జెండాలు అడ్డం నిలబడతాయి, అండగా ఉంటాయి. అవసరమైతే నీ ప్రభుత్వంతోనా, నీ పోలీసుతోనా, నీ యంత్రాంగంతోనా ఏమి చేయాలనుకుంటే నీకెంత దమ్ముంటే అంత చేసి చూడు, దానికి ఎదురు నిలబడేటటువంటి శక్తి ఈ జెండాలకు ఉంది అని చెప్పి ఆ పోరాటాన్ని కొనసాగిస్తాం ఈ రాష్ట్రంలో అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.